వానరాకడయును బ్రాణంబు పోకడ కానబడదెంత ఘనునికైనా గానబడిన మీద గలియెట్లు నడుచురా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, వానరాకడయును బ్రాణంబు పోకడ కానబడదెంత ఘనునికైనా గానబడిన మీద గలియెట్లు నడుచురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: కొన్ని విషయాలు మనకి ఎంత ప్రయత్నించినను తెలియదు. వర్షం వచ్చుట, ప్రాణం పోవుట ఏ మనిషికైనా తెలియదు. అది తెలిసినచో కలికాలం ముందుకు నడవదు అని వేమన భావం. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.